Praise Lord Jesus. Welcome to theology in Telugu. తెలుగులో theology అనే స్పెషల్ ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మన theology క్లాసెస్ని మనం ఆరంభించుకుంటూ ఉన్నాం. మొన్నటి వరకు కూడా ఇంట్రొడక్షన్ టు theology మనం చూసాం. థియాలజీలు ఏ రకాలుగా ఉన్నాయి, తర్వాత థియాలజీలో ఉన్న డివిజన్స్ ఏంటి, ఇలాంటి అనేకమైన విషయాలు మనం చూసాం. మనం ఈ రోజున Christology అనే సబ్జెక్ట్ని స్టార్ట్ చేస్తున్నాం. Christology ఇది చాలా ప్రాముఖ్యమైన సబ్జెక్ట్. మీరు దయచేసి ఎటువంటి డిస్ట్రాక్షన్స్ గురి కాకుండా మీరు శ్రద్ధగా మీరు ఈ క్లాస్ని చూస్తూ వినవలసిందిగా మనవి చేస్తున్నాను. సో ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే, మీ ఫోకస్ అంతా పెట్టినట్లయితే ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు నేను చెప్పబోయేటువంటి క్లాసు theology టోటల్ ప్రోగ్రామ్కి చాలా ఉపయోగపడేటువంటి క్లాస్. కాబట్టి చివరి వరకు మీరు ఉన్నట్లయితే చక్కగా మీకు విషయాలు అర్థమవుతాయి. So let's start our study Christology. Christology Christology comes from two Greek words. Christology అనేది రెండు గ్రీక్ వర్డ్స్ నుంచి వచ్చింది. ఒకటేమో క్రిస్టోస్, క్రిస్టోస్ అండ్ రెండవ పదం ఏంటంటే లోగియా, లోగియా. ఓకే, క్రిస్టోస్ అండ్ లోగియా. క్రిస్టోస్ అంటే అర్థం ఏంటి? క్రిస్టోస్ అంటే అనాయింటెడ్ వన్, అంటే అభిషిక్తుడు అని అర్థం, లేదా క్రైస్ట్, క్రీస్తు అని అర్థం. క్రిస్టోస్ అంటే అర్థం ఏంటి? అనాయింటెడ్ వన్, అభిషిక్తుడు అని అర్థం, లేదా క్రీస్తు, క్రైస్ట్ అని అర్థం. లోగియా అంటే అర్థం ఏంటంటే స్టడీ ఆఫ్ are discourse, అంటే అధ్యయనం. అంటే Christology అంటే ఏంటి? The study of Christ. Christology అనగా క్రీస్తును గూర్చినటువంటి అధ్యయనం, అధ్యయనం. ఓకే, Christology యొక్క ప్రాముఖ్యత ఏంటి? Why you must study Christology? క్రిస్టాలజీని మీరు ఎందుకు నేర్చుకోవాలి? Christology మీరు ఎందుకు తెలుసుకోవాలి? క్రిస్టాలజీని మీరు ఎందుకు అధ్యయనం చేయాలి అంటే, Christology అర్థం కాకుండా theology అర్థం చేసుకోవడం ఎవ్వడి తరం కాదు.
ఎందుకంటే ప్రతి అంశము కూడా క్రీస్తుతో ముడిపడి ఉన్నది. అర్థమవుతుంది మీకు? Christology మీకు అర్థం కాలేదనుకోండి, Christology మీకు తెలియదు అనుకోండి, మీకు అసలు Theology జన్మలో అర్థం కాదు. ఎందుకంటే థియాలజీలో ఉన్న ప్రతి సబ్జెక్ట్ కూడా క్రీస్తుతో కనెక్ట్ అయి ఉంది. అందుకే నేను మీకు చెప్పాను ఈ క్లాస్ చాలా ఇంపార్టెంట్ అని. ఓకే, చూసినట్లయితే ఉదాహరణకి ఆలోచించేయండి. థియాలజీలో ఏముంది? సొటీరియాలజీ ఉంది, అంటే రక్షణ శాస్త్రం. రక్షణ ఎట్లా కలుగుతుంది? యేసుక్రీస్తు వల్లనే కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ఎవరో తెలియకుండా నీకు రక్షణ ఎట్లా కుదురుతుంది? కాబట్టి సొటీరియాలజీ నీకు అర్థం కావాలి, అంటే రక్షణ శాస్త్రం అర్థం కావాలంటే నువ్వు క్రీస్తు దగ్గర రావాల్సిందే. తర్వాత త్రిత్వం, త్రియేక దేవుడి గురించి నీకు అర్థం కావాలంటే క్రీస్తు దగ్గర రావాల్సిందే. త్రిత్వంలో ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు. సో యేసుక్రీస్తు గురించి నీకు తెలియకుండా త్రిత్వం నీకు అర్థం కాదు, Theology ప్రాపర్ నీకు అర్థం కాదు, ట్రినిటీ నీకు అర్థం కాదు. తర్వాత సంఘము, ఎక్లీషియాలజీ. అసలు సంఘానికి శిరస్సు ఎవరు? యేసు. సంఘాన్ని స్థాపించింది ఎవరు? యేసుక్రీస్తు. సంఘం మధ్యలో ఉన్నది ఎవరు? యేసుక్రీస్తు. సంఘం కొరకు రాబోతున్నది ఎవరు? యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు గురించి తెలియకుండా ఎక్లీషియాలజీ మనం అర్థం చేసుకోగలమా? చెప్పండి, అర్థం చేసుకోలేము. తర్వాత బైబిల్, బిబ్లియాలజీ. బిబ్లియాలజీ మనకు అర్థం కావాలంటే క్రీస్తు దగ్గర రావాల్సిందే. లేఖనాలు మొత్తం ఎవరి గురించి చెప్తున్నాయట? క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తున్నాయి. కాబట్టి బైబిల్ అర్థం కావాలన్నా నీకు క్రీస్తు గురించి తెలియాల్సిందే. అర్థం అవుతుందా? లేఖనాలన్నీ ఎవరిని సూచిస్తున్నాయి, ఎవరి గురించి మాట్లాడుతున్నాయి, ఎవరి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి? క్రీస్తు గురించి. తర్వాత భవిష్యత్ కాలం, ఎస్కటాలజీ. ఎస్కటాలజీ అంటే భవిష్యత్తు సంబంధించినటువంటి యుగాంత శాస్త్రము అని కూడా పిలుస్తారు. మరి ఈ యుగాంతం ఎలా జరగబోతుంది? దాంట్లో కీలక పాత్ర ఎవరిది? వెయ్యేళ్ళ పరిపాలన ఉంది. మరి దానికి సంబంధించింది రూల్ చేసేది ఎవరు? ప్రకటన గ్రంథంలో ఆ ఏడు ముద్రలు గల స్క్రోల్ని విప్పేది ఎవరు?
సో క్రీస్తుతో సంబంధం లేకుండా థియాలజీని అర్థం చేసుకోవడం అనేది కుదరదు. క్రీస్తు అంటే Christology తెలియకుండా క్రీస్తు ఎవరు, ఆయన పనేంటి, ఆయన ఏం చేస్తాడు, ఆయన గతంలో ఏం చేశారు, ప్రస్తుతం ఏం చేస్తున్నారు, భవిష్యత్తులో ఏం చేస్తున్నారు, ఇవన్నీ మనం తెలుసుకోకుండా థియాలజీని అర్థం చేసుకోవడం ఇంపాసిబుల్. అందుకే Christology చాలా చాలా ఇంపార్టెంట్. క్రీస్తును గూర్చిన సరైన అవగాహన ఉంటేనే తప్ప ఇవేమి కూడా మనకి సరిగ్గా అర్థం కావు. ఇవేవి కూడా మనకి సరిగ్గా అర్థం కావు అన్న విషయం మీరు దయచేసి గుర్తించాలి. క్రైస్తవ విశ్వాసానికి క్రీస్తు శాస్త్రం ఆయువు పట్టు లాంటిది. క్రైస్తవ విశ్వాసానికి క్రీస్తు శాస్త్రం ఎలాంటిదంటే ఆయువు పట్టు. చాలా కీలకమైంది, చాలా చాలా ముఖ్యమైనది. అందుకే సాతాని విషయంలో గలిబిలి చేయడానికి అనేక తప్పుడు బోధనలు తీసుకొస్తాడు. చూడండి, సంఘ చరిత్రలో మనం చూసినట్లయితే క్రీస్తుని గురించి అనేకమైన తప్పుడు బోధలు సాతాను తీసుకొచ్చాడు. తప్పుడు బోధకులు అందరూ కూడా క్రీస్తుని బైబిల్లో ఉన్నది కాకుండా డిఫరెంట్గా చూపించడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే ఎక్కడ లేని గలిబిలి క్రీస్తు విషయమైన బోధలు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే క్రీస్తు యొక్క వ్యక్తిత్వాన్ని గురించిన తప్పుడు బోధలు చాలా ఉన్నాయి. క్రీస్తుని దైవత్వం గురించినటువంటి విషయంలో రకరకాల బోధలు ఉన్నాయి. క్రీస్తు యొక్క మనుష్యత్వం గురించిన విషయాలు అనేకమైనటువంటి బోధలు ఉన్నాయి. సో రకరకాల గలిబిలి సాతాను చేస్తూ ఉంటాడు. ఎందుకంటే this is very important subject. ఈ సబ్జెక్ట్ మనం అర్థం చేసుకోపోయినట్లయితే మనం కూడా తప్పుడు బోధలకు బలైపోయేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకే సాతాను ఈ విషయం గలిబిలి చేయడం అనేక తప్పుడు బోధనలు తీసుకొస్తాడు. కాబట్టి లేఖనాలను క్రీస్తుని గురించి ఏం తెలియజేస్తున్నా నేర్చుకోవడం ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత, ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత. So let us start our study of Christology, of Christology. So ఇప్పుడు మనం Christology స్టడీని మొదలు పెడదాం. సో ఫ్రెండ్స్, నేను యాక్చువల్గా క్రిస్టాలజీని ఇంతకు ముందే కొన్ని నెలల క్రితం స్టార్ట్ చేశాను. కాబట్టి కొన్ని కీ సబ్జెక్ట్స్, ఇంట్రొడక్టరీ సబ్జెక్ట్స్, చాలా ముఖ్యమైన సబ్జెక్ట్స్ ఆల్రెడీ నేను ఒక సమ్మర్కి ముందు టీచ్ చేయడం జరిగింది. సో మీరు మన ఛానల్ BIBLE SATHYALU NEE KORAKE అనే ఛానల్ ఓపెన్ చేసి అందులో ప్లేలిస్ట్లోకి వెళ్తే Christology అని ఉంటుంది. ఆ క్రిస్టాలజీలో ఉన్నటువంటి I think seven eight episodes మీరు చూడవలసిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే Christology అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. సో నేను ఆల్రెడీ చెప్పింది మరలా మరలా రిపీట్ చేసి చెప్పడం నాకు ఇష్టం లేదు ఆల్రెడీ, ఎందుకంటే మనం కవర్ చేయాల్సింది నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి మీ అందరికి నేను రికమెండ్ చేసేది ఏంటంటే మీ ఫ్రీ టైంలో మన ఛానల్లోకి వెళ్ళి Christology అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి I think seven eight episodes ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూడవలసిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మేబీ నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి మీరు ఆ ప్రయత్నం చేయండి. సో నేనేం చేస్తున్నా అంటే మీకోసం జస్ట్ ఒక రివ్యూ ఇచ్చేసి మళ్ళీ నేను ఆ స్టడీస్ని కంటిన్యూ చేస్తున్నాను.